హాయ్ అండి, మా పల్లె హరివిల్లుకు స్వాగతం. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను ఫైవ్ కల్లా లేచానండి. మా పిల్లలకి స్కూల్ సెవెన్ కల్లా వెళ్ళిపోవాలి కదా, దానికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దామని చెప్పి నేనైతే పొద్దున్నే లేస్తానండి. అదిగోండి, నల్లగా మబ్బు పట్టేసేసింది, బాగా చల్లగా వస్తుందండి గాలి. ఈలోపు నేను పిల్లలకి టిఫిన్ అయితే రెడీ చేయడానికి ఇడ్లీ పిండిలో కొంచెం ఉప్పు వేసుకుని మొత్తం అలా కలిపేసుకున్నానండి. నైట్ నేను నానబెట్టేసుకున్నాను, మొత్తం అంతా కూడాను ప్రిపేర్ చేసేసుకున్నాను. చట్నీకి అయితే పల్లీలు వేపుకొని పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అయితే వేగుతుంది. ఈలోపు ఇడ్లీ కూడా వేసేసానండి, అవి కూడా ఉడికిపోయినాయి. చూడండి, మొత్తం కూడా చక్కగా మెత్తగా ఉన్నాయి చూడటానికి, ఉడికిపోయినాయి. తర్వాత వంకాయ టమాటా వండానండి, అన్నం కూడా ఉడికిపోయింది. అవి రెండు పక్కన పెట్టేశాను. మనం వేపుకున్న పల్లీలు చల్లారిపోయినాయండి. చట్నీలోకి నేను నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి చట్నీకి అయితే. అవి చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నానండి చట్నీ మెత్తగా. అదిగోండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. మా పాపకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసాను, అయిపోయింది. చాకోస్ కూడా వేసానండి, మా పాపకు పెట్టేసాను. తనైతే మంచిగా అలా తినేస్తుంది ఆడ కూర్చొని. అదిగోండి, బాక్స్ అయితే మొత్తం అంతా మూత పెట్టేసి పెట్టేసాను. స్కూల్ బస్ ఎక్కించడానికి అయితే నేను తీసుకువెళ్తున్నానండి.
చెప్పు, బాయ్ చెప్పు.
మా పాప స్కూల్ బస్ కూడా వచ్చేసింది, తనైతే స్కూల్కి వెళ్ళిపోయింది. మా బాబును కూడా రెడీ చేసి తను కూడా అంగన్వాడికి పంపించేసానండి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నా పరిస్థితి ఇదండి. పిల్లలు వెళ్ళిపోయినాక ఇల్లు అయితే ఎట్లా ఉంది, మొత్తం అంతా నీట్గా చేసుకోవాలి నేను. ఆ స్టాండ్లు అయితే నా కోసం ఎదురు చూస్తున్నాయి అంట్లు. నేను ఇప్పుడైతే తోముకోవాలండి. మొత్తం అన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. బట్టలు అయితే ఉతికేసాను. వాన పడుతూనే ఉందండి, కొంచెం జల్లు గాలి వేస్తుంది కదా అని బట్టలు అయితే బయట ఆరేసానండి. కొంచెం గాలి పోసుకొని కొంచెం ఆ నీరన్న గారుతుంది అని చెప్పేసి బయట ఆరేసానండి నేను. తర్వాత గిన్నెలు కూడా తోమేసుకున్నాను, అది కూడా తోముకుని పెట్టేసుకున్నాను. ఇల్లు కూడా నీట్గా అయితే ఊడ్చేసుకుని పెట్టేసుకున్నానండి. అదిగోండి, మొత్తం అంతా క్లీన్గా అయిపోయింది మొత్తం అంతా చూడండి. మా చిన్నదేనండి వంటగది. పని అయిపోయిందండి. తర్వాత పచ్చిమిర్చి అవి కోసేయడానికైతే నేను వెళ్ళానండి. పక్కన అయితే అవి పండిపోతున్నాయి, చెట్టుకే ఉండేసరికి బాగా పెద్ద అయిపోయినాయండి అవి. పండిపోతున్నాయి అని చెప్పి నేను అవి అయితే కోసేసేయడానికి అయితే వెళ్ళాను. మొత్తం అంతా అలా కోసేసుకున్నాను కాయలన్నీ. ఉన్నది ఒక్క చెట్టు అయినా బాగా కాస్తాయండి పచ్చిమిర్చి మంచిగా. అవి కూడా చాలా నీట్గా కూడా ఉంది కాయ, ప్రతి ఒక్క కాయ కూడా నీట్గా చాలా బాగుందండి చూడటానికి. మొత్తం అన్నీ కోసేసుకున్నాను.
పక్కన అటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళే వాళ్ళు కూడా రెండు రెండు కాయలు అలా కోసేస్తున్నారండి. మా అత్తగారు వచ్చేసి కోసేయమని చెప్పేసరికి పండిపోయినాయి కూడా కదా, అవి కూడా అందుకని కోసేసేయమన్నారండి. మొత్తం అన్నీ కోసేసాను, మీకు చూపిస్తానండి ఇప్పుడు అవన్నీ. అదిగోండి కోసేసాను మొత్తం అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసాను అవన్నీ. అదిగోండి చూడండి ఎంత నీట్గా కనిపిస్తున్నాయి పచ్చిమిర్చి. తర్వాత నేను చర్చికి కూడా వెళ్ళొచ్చేసానండి. అన్నీ ఫుల్ వానండి అసలు అక్కడ. మా చర్చి అదేనండి, లోపలైతే తీయడానికి కుదరలేదు. అదిగోండి పక్కనే చెరువు ఉంటుందండి, చాలా పెద్ద గ్రౌండేనండి మా చర్చిది. బాగా వాన వచ్చేస్తుందండి అసలు, అందుకే ఫోన్ తీయడానికి కూడా కుదరలేదు. అదిగోండి మా రోడ్లు అయితే ప్రస్తుతానికి ఆ వర్షానికి అలా ఉన్నాయండి. అది మరియమ్మ తల్లి స్వరూపం అండి అది. అదిగోండి అలా ఉంది రోడ్లు అయితే. నేను మా వదిన అయితే చర్చికి అయితే వెళ్ళొచ్చేస్తున్నాము. పక్కన ఇంకో చర్చి కూడా జరుగుతుందండి, మీకు పాటలు కూడా వినపడుతున్నాయి కదా. మా పిల్లలు వచ్చేసరికి సాయంత్రం పూట నేను స్వీట్ కార్న్ అయితే ఉడకబెడదామని చెప్పేసి అవి మొత్తం అంతా తొక్కు తీసి ముక్కలు చేసి ఇడ్లీ పాత్రలు అయితే వేసుకున్నానండి. ఇడ్లీ పాత్రలు ఎందుకు వేసుకున్నానంటే అది కొంచెం ఖాళీగా ఉడికిద్ది కదా అని అందులో అయితే వేసుకున్నానండి. అయితే ఉడికిపోయినాయండి అవి అయితే. కొంచెం ఉప్పు కూడా వేసేసుకున్నాను. కొంచెం ఉడికిన తర్వాత వేసేసుకుని మొత్తం అంతా కలిపేసుకున్నానండి. మొత్తం అంతా కలిపేసుకున్నాను అలా. అవి అయితే ఉడికిపోయినాయండి. ఒక ప్లేట్లో తీసేసి చల్లారి పెట్టుకున్నాను. మా పిల్లలు వచ్చేసారు, వాళ్ళు స్నానాలు చేయించేసి రెడీ చేసేసి కూర్చోబెట్టేసానండి. వాళ్ళిద్దరు చెరొకటి ఇచ్చాను, వాళ్ళు తినేసేసారు. తర్వాత హోంవర్క్ అయితే చేయాలండి వాళ్ళు. తర్వాత మా హస్బెండ్ కూడా ఇచ్చేసానండి. ఇదేనండి mini vlog. Thank you for watching.